Junior ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో రాబోతున్న biggest pan India movie Devara. దేవరపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు భాగాలుగా ఈ సినిమా రూపొందుతుంది. తప్పకుండా తారక్ బాక్సాఫీస్ వద్ద సరికొత్త సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని నందమూరి ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడే విడుదల డేట్పై కూడా చిత్ర యూనిట్ ఒక క్లారిటీ ఇచ్చిన విషయం తెలిసిందే. తప్పకుండా సినిమాను ఏప్రిల్ 5వ తేదీన విడుదల చేస్తామని చాలాసార్లు వివరణ ఇచ్చారు. అయితే ఊహించని విధంగా సినిమా డేటు మళ్ళీ మార్చాల్సి వచ్చింది. సినిమాలో విలన్గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ ఇటీవలే గాయం కారణంగా సినిమా షూటింగ్కు కొంత బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ షూటింగ్లో పాల్గొన్నాడు. అయితే ఈ సినిమా షూటింగ్ వాయిదా పడడంతో ఫ్యాన్స్ ఎంతో నిరుత్సాహపడినారని చెప్పుకోవచ్చును. కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పండగే అని చెప్పుకోవచ్చును. విడుదల డేట్పై చాలా రకాలుగా గాసిప్స్ అయితే వచ్చాయి. ఇక మొత్తానికి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మూవీ మేకర్స్ రిలీజ్ డేట్పై క్లారిటీ ఇచ్చేశారు. ఈ సినిమాని దసరా సందర్భంగా ఈ ఏడాది అక్టోబర్ 10న విడుదల చేయబోతున్నట్లు క్లారిటీ ఇచ్చేశారు. విజయదశమి ఫెస్టివల్ కూడా చాలా సినిమాలకు బాక్సాఫీస్ వద్ద కలిసి వచ్చింది. కాబట్టి ఈ సినిమా కూడా మంచి కలెక్షన్లు వచ్చే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. జూనియర్ ఎన్టీఆర్ పోస్టర్లో పవర్ఫుల్గా కనిపిస్తున్నాడు. చిరుతపులిలాగా విలన్స్పై దూకడానికి సిద్ధంగా ఉన్నట్టు ఉంది. మొత్తానికి దర్శకుడు కొరటాల శివ ప్రతి పోస్టర్తో సినిమాపై అంచనాల స్థాయిని అమాంతం పెంచేస్తూ ఉంటాడు. ఈ పోస్టర్తో కూడా సినిమాపై అంచనాలను పెంచాడని చెప్పుకోవచ్చును. ఈ సినిమాలో యాక్షన్స్, ఫైట్స్ స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తాయని చెప్పవచ్చును. ఈ సినిమాకి అనిరుద్ సంగీతాన్ని అందించనున్నాడు. ఈ సినిమా కోసం ఎంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.